రొయ్యలు రూపాయి కిలో రొయ్యలు, రూపాయి కిలో రొయ్యలు.
రూపాయికా? అర్ధ రూపాయికి లేవా?
అర్ధ రూపాయికి కూడా ఉంటాయి.
అవి ఎప్పుడు తీసుకొస్తాం మరి?
చేపలు రూపాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో అండి నేనైతే చేపలకి అయితే ఉప్పు కారం పసుపు కలిపేసి నిన్నైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే నేను చేపలు ఇగురు అయితే చేస్తున్నానండి. నేను ఈ చేపలు ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే ఒక పట్టు అయితే పట్టేద్దాం కదా. అబ్బా అసలు గండి చేప ఇగురైతే చాలా బాగుందండి, ముళ్ళు కూడా తినేయాలనిపిస్తుంది. చూసారా కూర చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, నాకైతే మొత్తం తినేయాలనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? నేను నిన్నైతే చేపలు తీసుకున్నాను కదా, ఆ చేపల్లో సగం అయితే నిన్న పుల్లల పొయ్యి మీద పులుసు చేశాను. ఇదిగోండి సగం అయితే నిన్నే చెప్పాను కదా, ఉప్పు కారం పసుపు నూనె కలిపేసి ఇదిగోండి ముక్కలకైతే బాగా దట్టించాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో మనం నిన్న పెట్టాం కాబట్టి నిన్న పొద్దున్న పెట్టాం, మళ్ళీ ఇవాళ పొద్దున అయితే నేను వండుతున్నా. అస్సలు దీనికి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. ముక్కలు కూడా సరిగ్గా సైజు ముక్కలు ఉన్నాయి, మంచి ముక్కలు అయితే ఉంచేసాను. రెండు అయితే ఇక ఎందుకు ఆలస్యం వీడియోలోకి, ముందు స్టవ్ వెలిగించేసుకుందాం. చేపల అయితే ఇవాళ కూడా వచ్చారు, కాకపోతే రొయ్యలు తీసుకొచ్చారు, అందుకని చెప్పి నేను రొయ్యలు తీసుకోలేదు. చేపలు తెచ్చినప్పుడు ఆగమన్నాం కదా, ఎందుకంటే మా పిల్లలు చేపలే బాగా తింటున్నారండి. అది కూడా పిల్లలు చదువుకునే పిల్లలకి చేపలు పెడితే చాలా బ్రెయిన్ కూడా మంచిగా ఉండిద్ది అనమాట.
షార్ప్గా ఉంటుంది అనమాట, మంచి తెలివితుండే.
చేపలే ఎక్కువ చేపలే పెట్టాలి పిల్లలకి, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. చదువుకునే పిల్లలకి తెలివితేటలు బాగా ఎక్కువ అవుతాయి చేపలు తింటే. ఈ చికెను అన్నీ కన్నా చేపలు చాలా మంచిది. స్టవ్ వేసుకున్నాం కదా, దీంట్లో అయితే మనం ఇప్పుడే కడిగాం కాబట్టి పాత్ర కొంచెం వాటర్ అనేది ఉందండి. ఆ వాటర్ కూడా ఇంకిపోతే మనం వీడియోలోకి అయితే ముందుకు వెళ్ళిపోవచ్చు.
పిల్లలకి ఏం కట్టావమ్మా లంచ్ బాక్స్?
పిల్లలకైతే పొద్దున్నే గుడ్లుండి గుడ్లు కట్టేశాను. ఈ వడియాలు అయితే చిన్న పాప వేపమంది. ఇక ఆ వడియాలు తీసి ఏపేసి ఆ గుడ్లు పెట్టేసి వేరే బాక్సుల్లో వడియాలు ఏపి పెట్టేశాను. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇగోండి ఇప్పుడైతే స్నాక్స్ ఏం అట్లా డబ్బులు ఇచ్చేసాము కొనుక్కోమని అక్కడ, అంటే అక్కడ కొట్టుందండి స్కూల్ దగ్గర, అందుకని అక్కడ కొనుక్కుంటారు.
స్నాక్స్ ఏమైనా పెట్టావా? స్కూల్ సంబంధించింది కదా ఉంటుంది కాబట్టి అదేలే.
ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందామా.
ఓకే.
మనం చేపల పులుసు కానీ చేపల ఇగురు కానీ ఏదైనా కూడా ఇదిగోండి ఇలాగ నూనె ఎక్కువగానే వేసుకోవాలి. మనకి నూనె ఎక్కువ ఉంటేనే చేపకు సంబంధించి మాత్రం కంపల్సరీ నూనె ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడు నూనె ఎక్కువగా ఉంటేనే తింటానికి కూడా టేస్టీగా చాలా చూస్తానికి కూడా బాగుండిద్ది, తినటానికి కూడా బాగుండిద్ది. కాబట్టి నేనైతే నూనె అయితే ఎక్కువగానే వేసుకుంటాను చేపల కూర అనేసరికి.
ఏమ్మా ఆయిలే మరిగిపోయిందా?
ఆయిల్ అయితే మరిగింది.
వీటెక్కిందా?
నేను చిన్న ఇదిగోండి పొట్టి మిరపకాయలు అయితే తీసుకున్నా. నేను చేపల కూరకి ఇలాంటి మిరపకాయలు అయితే బాగా వాడతాను.
అయితే ఇగురు కాబట్టి నేను ముందుగానే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. పులుసు అనుకోండి, పులుసు పోసిన తర్వాత వేసుకోవాలి. ఇగురు కాబట్టి నేను ముందుగానే వేసేసుకుంటున్నా. ఇవి ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. మనం ఈ ఆనియన్స్ వేగడానికి టైం పట్టింది కాబట్టి ఇదిగోండి ఉప్పు అయితే వేసేసుకుందాం, తొందరగా వేగిద్ది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఉల్లిపాయలు మనకి మగ్గేలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తాం వల్ల ఏంటంటే మా వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్తుంది. ఆ 10 మందిలో ఒక ఐదుగురైనా మా వీడియో చూస్తారు కదా, మాకు ఆ రకంగా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి లైక్ చేసి మరీ మా వీడియో అయితే చూడండి. మనకి ఆనియన్స్ వేగడానికి టైం పట్టింది కదండి. ఇదిగోండి ఇప్పుడే వేసాము. నేనైతే సిమ్లోనే పెట్టుకున్నాను, వేగనే ఉండాలగా. మనకి చక్కగా ఉల్లిపాయ అనేది అడుగు పట్టకుండా ఇలాగ కలుపుకుంటా వేపుకున్నామంటే చాలా బాగుంటుందండి. చేపలు ఇగురు అయితే మాత్రం చాలా బాగుండాలంటే మనం కంపల్సరీగా ఇలాగ ఉల్లిపాయలు వేసిన తర్వాత అదే వేగిద్దిలే అని చెప్పి పక్కన అయితే పెట్టేయకూడదండి. ఇలాగైతే కలుపుకుంటానే ఉండాలి. మరి నేను వండే స్టైల్ అయితే ఇలాగే చూపిస్తున్నాను మీకు. చక్కగా ఇలా కలుపుకుంటానే వండుకున్నాం అనుకోండి, కూర కూడా మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఇంకా కొంచెం సేపు వేగాలి. ఇంక ఇప్పుడే లైట్గా కలర్ అనేది వస్తుంది కదా. మీరైతే పద్దాక కూరగాయలు తినరా అని చెప్పి కామెంట్ అయితే చేస్తున్నారు. కూరగాయలు కూడా తింటామండి, ఎందుకు తినం. కాకపోతే వీడియో అయితే తీయం కానీ కూరగాయలు అయితే డైలీ కూరగాయలు ఏదో ఒకటి బెండకాయ, దొండకాయ, వంకాయ కంపల్సరిగా ఏదో ఒక కూరగాయలు అయితే మాత్రం నేనైతే వండుతాను ఇంట్లో. ఆ కూరగాయలు వచ్చేసరికి వీడియో అయితే తీయట్లేదు మీకు, అందుకనే మేము రోజు నాన్ వెజ్ తినేలాగా కనిపిస్తున్నాం అనమాట. దీంట్లో ఇద్దరు ముగ్గురు అయితే మాత్రం, అందరూ కాదండి, ఇద్దరు ముగ్గురు అయితే చాలా బ్యాడ్గా కామెంట్స్ అనేవి చేస్తున్నారు. మేమేం తింటున్నాము, చికెన్ మటన్ చేపే తింటున్నాం, మనుషులు తినేదే కదా తింటున్నాము, పశువులు జంతువులు తినేది అయితే తినట్లేదు కదండి. డైలీ మనం అందరం ఏం తింటామో అదే నేనైతే వండుతున్నాను. మరి మేము ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ తింటాం కాబట్టి మేము వండుకుంటున్నాము, ఒకరి గురించి అయితే నేను వండట్లేదు. కాకపోతే ప్రతిసారి ప్రతి వీడియోకే బ్యాడ్గా కామెంట్ అనేది చేస్తున్నారండి. నేను ఒకటే చెప్తున్నా, ఆ కామెంట్ చేసేసే వాళ్ళకి మీరు మా వీడియో చూడకపోయినా పర్వాలేదు, మాకు అలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. మాకు మా వీడియో చూసిన వాళ్ళే చూస్తారు, మీరు చూసి మళ్ళీ దాంట్లో ఒక బ్యాడ్ కామెంట్ మీరే పెట్టేసుకొని అవన్నీ ఎందుకండి చెప్పండి.
మరి బతిమాలట్లేదు కదా చూడమని, మీకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు చూడడం స్క్రిప్ట్ చేసేయండి, చూడమనకుండా అసలు ఎవరు చూడమన్నారు?
అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టి మీరు ఎంత కష్టపడి వంటలు పెట్టారంటే ఒక్క రోజు కూడా ఎవరు చేయలేరండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా కష్టపడాలి దీనికి. ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే కావాల్సిందే కంపల్సరీగా. వీడియో చేస్తే ఒకరు కావాలి, వంట చేస్తే ఒకరు కావాలి, దేనికైనా ప్రాబ్లం వచ్చినా ఎడిటింగ్ కానీ ఏమైనా చేస్తానికి కూడా ఇంకొకరు కావాలి. ముగ్గురు పని పోతుంది ఇక్కడ. ముగ్గురు పని పోయి ఒక వీడియో మేము చేస్తున్నామంటే దాంట్లో ఎంత కష్టం ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. నాకైతే మాత్రం అసలు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. మీరు అసలు మా వీడియో చూడకపోయినా పర్లేదు, మా వీడియో చూసే వాళ్ళు మాకు వేరేగా ఉంటున్నారు కదా, మంచి వాళ్ళే ఉంటున్నారు. వాళ్ళు ఏనాడు నాకైతే బ్యాడ్ కామెంట్ పెట్టట్లేదు. వీళ్ళే వచ్చేమవుతుందంటే వీడియో చూస్తున్నారు, చూసినా పర్లేకుండా కదా, వేరేగా బ్యాడ్ కామెంట్. మీరు మనుషులు తినలాగే తింటున్నారా అంటే ఏం తింటున్నాం మేము? మేమన్నా పందుల్ని గేదెల్ని ఆవుల్ని ఏమైనా తినేస్తున్నామా ఏంటి? మేము తినేది ఇయ్యే కదా, అందరం మనుషులు తినే కదా తింటున్నాము మామూలుగానే. అలాంటి కామెంట్స్ అయితే అస్సలు మాకు పెట్టొద్దండి. మీరు చూడకపోయినా పర్లేదు, మీరు ఏమనుకున్నా పర్లేదు, బ్యాడ్గా కామెంట్ పెట్టే వాళ్ళకి మాత్రమే నేనైతే చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏదో శాస్త్రం చెప్పినట్టు అమ్మ పెట్ట పెట్టదు అడుక్కు తిన్నాను అవ్వదు అన్నట్టు మీరు చేయలేరు, చేసేవాళ్ళు ఏమో ఎంకరేజ్ చేయరు, అంతేగా. మీకేం చేత అవ్వదు. బ్యాడ్గా ఉండి పెట్టే వాళ్ళకి చెప్తున్నాను నేను. మీకేం చేత అవ్వదు, చేత చేసిన వాళ్ళకేమో ఇట్లా బ్యాడ్గా కామెంట్లు చేస్తారనమాట అది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి, చూసారా చక్కగా మగ్గిపోయినాయి. ఇదిగోండి, నేను పచ్చి మసాలా ప్రిపేర్ చేసుకుంటా కదా, ఎప్పుడూ ఇలాగే చేశాను. ఇంకొకసారి చెప్పమన్నా చెప్తాను. దీంట్లో అయితే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, నల్ల మిరియాలు, 2 ఇలాచి వేసానండి. వేసి అయితే ఇలా చక్కగా నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి, అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదా, చూసారా అసలు చూస్తాకే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఉప్పు కారం నూనె అన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఈ ముక్కలు కూడా వేసేసుకుందాము. ముక్కలు కూడా వేసుకొని కాసేపు అలా ఉంచేసి అప్పుడు వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుంటే నిన్న ఎలాగో పులుసు చూపించాను కదా, ఇవాళ ఇగురు పెడదాంలే అనుకొని నేనైతే నిన్న ఇవి ఉప్పు కారం అన్నీ కలిపేసి ఉంచేసుకున్నాను. ఇగురు కూడా చాలా బాగుంటాయండి ఈ చేపలు. మనకి గండి అదే ఏం చేపలు ఇవి రాగండ్లు కాబట్టి చాలా బాగుంటాయి.
రాగండి.
ఇంకా మనకి కారమే కొంచెం కొంచెం పట్టిద్ది, వేసేసుకుందాం.
ఎక్కువ వేయట్లేదండి, ఆల్రెడీ నేను దాంట్లో స్పూన్ ఉన్నారా 2 స్పూన్ల దాకా వేసాను. ఇప్పుడు స్పూన్ అయితే వేసుకున్నా. దాంట్లో ఉప్పు వేసాను, మళ్ళీ ఆనియన్స్లో ఉప్పు వేసాను కదా, ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఇది పులుపు కాదు కదా, ఇగురు కాబట్టి మనకి తొందరగా ఉప్పు అనేది ఎక్కువైపోయిద్ది. చూసుకుని మరీ వేసుకోవాలి. పసుపు ముక్కలు కూడా చక్కగా గట్టిగా, చేప ఫ్రెష్ చేప కదా, బాగున్నాయి. మనకైనా చేపలైనా మంచి చేపలే తెస్తాడండి, ఏ పడితే అవి అయితే మాకు ఇచ్చేయడు, మంచి చేపలే తీసుకొస్తారు. మీరు చూస్తూ ఉంటారు కదా, ఏది పడితే అది మనకి అంటగట్టేసి అయితే ఆయన అయితే వెళ్ళిపోడండి. అలా అయితే నేను డైలీ తీసుకోను, ఆయన అయితే చాలా మంచి చేపలు అయితే ఇస్తారు.
ఆహా.
ఇప్పుడు మనం ఈ బేషన్లో ఉప్పు కారం అనేది ఉంటుంది కదండి, దీంట్లో వాటర్ అయితే ఇలా వేసేసుకుందాము. ఈ వాటర్ కూడా మనం దాంట్లో వేసేసుకుంటే చక్కగా మనకి ముక్క అనేది బాగుంటుంది. ఇది కూడా మనం వేస్ట్ చేస్తాం ఎందుకు. ఇదిగోండి ముక్కలు అయితే బాగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. అంటే చేపలు పెద్ద కలపకూడదు, కానీ మనం ఇప్పుడే చేప ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవచ్చు, పర్వాలేదు. ఏమైనా ఉంటే అలా తిప్పేసుకొని,
మొత్తం కలిసేటట్టు.
ఇగురు కాబట్టి మనకి ఆ మాత్రం నీళ్ళు సరిపోతాయి. ఇగో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇకపోతే కొంచెం గరం మసాలా అయితే వేసుకుందామండి. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుంటున్నా. ఇక ఆ చేపల కూర అనేది ఇక గరిటె అయితే పెట్టకూడదు, అస్సలు పెట్టకూడదు. మనం ఏమైనా కలుపుకోవాలన్నా ఇలా కలుపుకోవాల్సిందే. కానీ చూసారా, ఇప్పుడే మనం వాటర్ వేసినా కూడా చూడడానికి అయితే ఏమో ఉంది. ఒకసారి పై పైన అలా కలుపుకుందాం. అంటే మసాలా వేసాం కదా, ముక్కలు పై పైన అలా ఉండిద్దని. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టేసుకుందామండి. సిమ్లో పెట్టుకున్నామంటే నిదానంగా ఉడికిద్ది, ముక్కకు ఉప్పు కారం మసాలా అంతా పర్ఫెక్ట్గా పట్టిద్ది. కాబట్టి ఇలా మూత పెట్టేసుకుని ఒక 20-25 నిమిషాలు అయితే మనం ఉంచేసామంటే మన కూర కూడా రెడీ అయిపోయిందండి. అప్పుడైతే వచ్చి మళ్ళీ ఈ మూత తీసి మీకైతే చూపిస్తాను.
ఏమ్మ ఎందాక వచ్చింది?
అదే చూద్దాము. దాదాపు అయితే ఇదిగోండి అయిపోయి వచ్చింది. మనం ఇదిగోండి సిమ్లోనే పెట్టుకున్నాం కదా, నిదానంగానే ఉడుకుతుంది. కూర అయితే మనకు అయిపోవచ్చింది. కొంచెం కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి చూపిస్తాం మీకు కూడా.
చక్కగా ఇలా దగ్గరగా పెట్టేసుకోవాలి. చూసారా, అయిపోవచ్చింది కదా. కాసేపు అయితే ఇంకా మనకి బాగా మందం అయిపోయింది. ఈగురు కూడా లేకపోతే ఇది దిగిరే కదా. చక్కగా చూడండి ఎలా ఉందో,
చిక్కగా చిక్కగా దగ్గరికి వచ్చేసి
ఇదిగోండి మనకైతే చక్కగా అయిపోయింది. ఇక అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. ఆఫ్ చేసుకుంటే లోపలికి వెళ్తే ఓ పట్టు అయితే పట్టే వచ్చే ఇగురుతో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కాలిపోతుంది. ముక్క కూడా ఉప్పు కారం అన్నీ పట్టి చాలా బాగుంది. ముళ్ళు మాత్రం బేభత్సంగా ఉన్నాయి. ఇదిగోండి కాలిపోతుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు, బాగుంది.
కూర మాత్రం మంచి కలర్ఫుల్గా ఉందండి, అసలు మామూలుగా లేదు, గుమగుమలాడుతుంది అసలు. చెరువు చేపలు కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా ఇంకా అదిరిపోతుంది. ముక్కు కూడా చూసారు ఎట్లా ఉడికిందో.
ఇంకా కాలిపోతుంది ఎంతసేపు అయినా. కూర అయితే చాలా బాగుందండి. ఈ రాగండి చేప పులుసుకి బాగుంది, ఇలా కూరకి బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఎగిరేస్తే.
నెక్స్ట్ టైం ఫ్రైకి ట్రై చేద్దాం.
ఫ్రైయా?
నెక్స్ట్ టైం ఫ్రైకి ట్రై చేద్దాం. నేను ఎప్పుడు వస్తారు చూసుకొని చేపల అంకులు.
ఏం టీవీ పెట్టావు? సైలెంట్గా ఉంది టీవీ సౌండ్ అవ్వవా?
మరి వీడియో డిస్టర్బెన్స్ వచ్చింది కదా అని చెప్పేసి అని మీట్లో పెట్టా.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను తింటాకైతే ఇంకా టైం పట్టిద్ది, నిదానంగా తింటున్నా కదా, ముళ్ళు అయితే ఉన్నాయి, ముళ్ళని కూడా పక్కకు తీసుకుని తినాలి కాబట్టి టైం పట్టిద్ది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.